వెంకటేష్ అన్న కొంచెం ముందుకు బా.
ముందర ఉండండి, ముందర వెనక్కి రండి, ముందర ఆయన కూడా ఇది కొంచెం
జోహార్ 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 వైఎస్ఆర్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మాది మళ్ళీ వీడియో రెడీ చేసి మాది మళ్ళీ
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్, జోహార్. జగన్మోహన్ నాయకత్వం.
బోలే సునా.
జగన్మోహన్ నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
వైఎస్ఆర్, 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 జోహార్ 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 వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ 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 వైఎస్ఆర్ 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 వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్. అన్నం తిని లేదంటే ఎవరు మొక్కుపోతున్నారా, అరసలేకపోతున్నారా? వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్.
నువ్వు ఎత్తే నీ చేయి అందరం పట్టుకున్నాం మేము. అన్ని కత్తులు ఎందుకు? ఒక్క కత్తిలో పట్టుకున్నాను. పెద్దదంటే పట్టుకోబా, బ్లూ కత్తి మనకల్లా.
కొట్టండి, తప్పట్లు కొట్టండి.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జానమేడి నాయకత్వం.
టిఫిన్ కూడా చేయలేదా? ఏమైంది టైం?
అమర హై, అమర హై,
దగ్గర దగ్గర.
అమర హై, అమర హై. జై జగన్.
వైఎస్ఆర్ గారి జయంతిని జరుపుకుంటూ కదిరి నలుమూలల నుండి, ఆరు మండలాల నుండి, టౌన్ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు ఇక్కడ అటెండ్ అయ్యి ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన్ను గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్కరు వైఎస్ఆర్ అమర్ రహే, వైఎస్ఆర్ జిందాబాద్ అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇక్కడ కేక్ కట్ చేసి ఆయనకు పూలమాల సమర్పించి చేసుకున్న ఈ పండుగ వాతావరణ కార్యక్రమానికి వచ్చిన ప్రతి కార్యకర్తకు, వైఎస్ఆర్ కుటుంబ అభిమానులకు ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతూ ఆ రాజశేఖర రెడ్డి గారు చేసిన సంక్షేమము, అభివృద్ధి, దానికి మానవీయత తోడు చేసి చేసిన కార్యక్రమాలు ప్రతి ఒక్కటి గుర్తు చేసుకుంటూ ఈ రోజు కూడా ఆరోగ్యశ్రీ అంటే గుర్తొచ్చేది రాజశేఖర రెడ్డి గారే, ఫీజు రింబర్స్మెంట్ అంటే గుర్తొచ్చేది రాజశేఖర రెడ్డి గారే, ఉచిత కరెంట్ అంటే గుర్తొచ్చేది రాజశేఖర రెడ్డి గారే, వన్ నాట్ ఎయిట్ అన్నా వన్ నాట్ ఫోర్ అన్నా ఏమి చెప్పినా కూడా లేదు ఈరోజు జలయజ్ఞం అంటే గుర్తొచ్చేది రాజశేఖర రెడ్డి గారే. అలాంటి రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా కండక్ట్ చేస్తూ నడిపించినటువంటి నాయకులకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన విలేకరులు సోదరులకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కుటుంబ సభ్యులంతా కూడా వైఎస్ఆర్ జయంతి రోజు ఘనంగా మరి ఈరోజు వేడుకలు చేసుకుంటున్నాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగుకు ముందు ఎంతమంది అయితే ముఖ్యమంత్రులు అయినారో, తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ దిశ దశ మార్చడంతో పాటు ఈరోజు పేదవాడి గుండె ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పడకూడదనే ఏకైక లక్ష్యంతో ఆరోగ్యశ్రీ తీసుకురావడం అయితేనేమి, ప్రతి ఒక్కరు ఇంజనీరింగ్ చదివి విదేశాలకు వెళ్ళాలంటే ఈ రోజు దాదాపు డెబ్బై పర్సెంట్ ఆ రోజు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ పెట్టితే ప్రతి ఒక్కరిని ఇంజనీరింగ్ చేసిన బిడ్డలందరూ కూడా ఈ రోజు విదేశాల్లో ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు ఉచిత కరెంటు ఆ రో ఆనాడు చంద్రబాబు నాయుడు బట్టలు ఆరేసుకోవాలని చెబితే మరి అది ఉచిత కరెంటుని ఈ రోజు మొత్తం ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా ఈ రోజు దేశానికి తలమానికంగా నిలిచినటువంటి ఉచిత కరెంటు స్థాపించింది రాజశేఖర రెడ్డి గారు. మరి అంతకంటే పది అడుగులు ముందరకేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మంచి పాలన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అందించాడు. ఈ రోజు నాడు నేడు స్కూల్ పనులు అయితేనేమి, అదేవిధంగా సచివాలయ వ్యవస్థ అయితేనేమి, అదేవిధంగా ఎడ్యుకేషన్ విషయంలో ప్రతి ఒక్కరు ఇంగ్లీష్ మీడియం చదవాలనే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు గాంధీజీ కలలను స్వరాజ్యం తీసుకుని రావడానికి రాజశేఖర రెడ్డి గారు ఏదైతే కలలు కన్నారో ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా ఉన్న ఏకైక లక్ష్యంతో మన జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రానికి దిశ దశ తెలుస్తుందని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి వైఎస్ఆర్ జయంతి సందర్భంగా మరొకసారి తనకి ఘనమైన మరి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది కదిరి నియోజకవర్గం నుంచి అనే సందర్భంగా తెలియజేస్తున్న ధన్యవాదాలు.
దివంగత ముఖ్యమంత్రి, పేదల పెన్నిధి, జలయజ్ఞ ప్రదాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతిని పురస్కరించుకుని ఇక్కడ వచ్చిన పాత్రికేయ సోదరులకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, నాయకులకు, నాతోటి కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరోపరి చెప్పాలంటే సంక్షేమం, ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమమే ఆ రోజు నుంచి ఇప్పుడు కూడా వస్తానే ఉంది. దురదృష్టం ఏమంటే ఈ కూటమి ప్రభుత్వం ఆ సంక్షేమానికి తూట్లు పొడుస్తూ ఉంది. మీకందరికీ తెలుసు, రోడ్డుపై కుయ్యి కుయ్యమని శబ్దం వస్తే ప్రజలు ఎక్కడా అని చూడరు, రాజశేఖర రెడ్డిని గుర్తు చేసుకుంటారు. ఈ ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టింది రాజశేఖర రెడ్డి. ఇలాంటివి ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి, ఎన్నో సంక్షేమం ప్రవేశపెట్టి ఆయన ప్రజల గుండెల్లో సజీవంగా ఉండిపోయారు. మీకందరికీ తెలుసు, ఈరోజు మైనార్టీ పిల్లల్లో డాక్టర్లు, ఇంజనీర్లు అయినారంటే ఆయన చలివే. ఆయన ఇచ్చిన నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఎంతో ఇండ్లలో దీపం వెలిగించినాయి. ప్రతి ఒక్కరూ చెప్తారు, ఆయన ఇచ్చిన నాలుగు పర్సెంట్ రిజర్వేషన్, ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా పిల్లలు డాక్టర్లు అయినారు, ఇంజనీర్లు అయినారు. ఇప్పుడు కానీ అదే అవుతా ఉంది. కానీ గత ఒక సంవత్సరంలో ఇవి అమలు కాక వైఎస్ఆర్ ప్రభుత్వం ఏదైతే మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఉందో, మేము ఎడ్యుకేషన్ చేసి ఇవన్నీ స్టూడెంట్స్కి విడుదలయ్యేటట్లు కృషి చేస్తున్నాం.
ప్రభుత్వం అయితే కూటమి ప్రభుత్వం ఏంది పట్టించుకోలేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతి అడుగు అడుగున నిరసనలు, ఎడ్యుకేషన్ చేసి ప్రజలకు ఏదైతే మేనిఫెస్టో వాళ్ళు ఇచ్చినారో అవన్నీ చేరేలా మేము కృషి చేస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు మేము రీకాలింగ్ బాబుస్ మేనిఫెస్టో అని ఒక క్యూఆర్ కోడ్ విడుదల చేసి ఈ నియోజకవర్గంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ప్రతి ఒక్కరికి ఏదైతే బాబు గారు మేనిఫెస్టోలో చెప్పినారో అది చేరిందా లేదా అని వాళ్ళ దగ్గరికి మేము పోతున్నాం. తొంభై శాతం చేరలేదు, పది శాతం అది చేరిందంటే అది కూడా మా పార్టీ చలివేనని నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. రానున్న రోజుల్లో మేము ఇంకా ప్రజలకు దగ్గరవుతాం, వాళ్లకు మేనిఫెస్టో చేరేలా కృషి చేస్తామని నేను చెప్పుకుంటూ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమం ప్రతి ఒక్కరూ, ప్రతి ప్రభుత్వం ఏదైతే ఈ దేశంలో ప్రభుత్వాలు ఉన్నాయో ఆ అన్ని ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి. ఇంకా అమలు చేయాలని కూడా వాళ్ళకి కానీ నేను విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.